నమస్తే, welcome to C T V News. Yellandu పట్టణంలో నాలుగు వందల ఇరవై ఆటోలకు నెంబర్తో కూడిన స్టిక్కర్ వేసే కార్యక్రమాన్ని చేపట్టిన ఇల్లందు డీఎస్పీ చంద్రబాను వచ్చే వేసవి కాలంలో చోరీలు జరగకుండా అరికట్టేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలోని ఆటో డ్రైవర్ వివరాలతో రిజిస్ట్రేషన్ నెంబర్ స్టిక్కర్స్ ఆటోలకే అంటించారు. స్టిక్కర్స్ లేని ఆటోలు ఈ ప్రాంతానికి వస్తే గుర్తుపట్టి వచ్చిన ఆటోలు ప్రయాణికులను ఈ ప్రాంతానికి తీసుకొచ్చారా లేదా వేరే కారణంతో వచ్చింది తెలుసుకోవచ్చని డీఎస్పీ తెలిపారు. ఈ స్టిక్కర్ ఉన్న ఆటోను వేరే ఒకరికి అమ్మకాలు జరుపుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు లీగల్ గా బాండ్ పేపర్ మీద స్టిక్కర్ నెంబర్ రాసుకుని అమ్మకాలు జరుపుకోవాలని సూచించారు. కార్యక్రమంలో సీఐ సత్యనారాయణ, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
మీరు పెట్టండి సార్.
ఇట్లా అనబ్బా, బెండ్ చేయబ్బా.
సీటు వెనక పెట్టాలి కానీ అక్కడ ఉంటుందా? ఉండదు.
ఎందుకంటే లామినేషన్ చేసి పెట్టండి.
అన్నా జాగ్రత్త మరి అవి.
మా జిల్లా యూనిట్ ఆఫీసర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లాలో అందరికీ ఆటో ఉన్న ప్రతి ఒక్కరికి స్టిక్కరింగ్ చేయించిండ్రు. ఈ స్టిక్కరింగ్ సీటు దగ్గర ఉంటుంది. వాళ్ళకు ఒక ముందు నెంబర్ ఇచ్చారు, వెనక నెంబర్ ఇచ్చారు. ఈ నెంబర్ పట్టుకొని ఎక్కడైనా ఏం చేసినా ఏ వెహికల్ కొత్తదా పాతదా మన లిమిట్స్దా కాదా అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి మన కొత్త ఇల్లందు డివిజన్లో, డివిజన్ కాదు ఇల్లందు టౌన్లో వరకే నాలుగు వందల ఇరవై పంపించిండ్రు. అట్లాగే టేకులపల్లి, గుండాల, ఆలపల్లి లిమిట్స్లో కూడా పంపిస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ టౌన్ రికగ్నైజ్ చేస్తే తర్వాత ఆటోమేటిక్గా రూరల్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మా ఉద్దేశంతో ఈ మంచి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. ఈ పేరు మీద ఉన్న మనిషి మాత్రమే ఆటోలో ఉండాలి, వాడికి ఇవ్వాలి. వాడెవడికైనా ఇచ్చిండు ఇది అదంటే బాజాప్తుగా అంతా పక్కా రాసుకొని స్టాంప్ పేపర్ మీద రాసుకొని ఎవరికైనా అమ్మాలనుకుంటే అది ఇవ్వండి. ఎందుకంటే ఈ నెంబర్ గల బండి ఎక్కడైనా దొంగతనంలో కానీ ఎక్కడైనా పోగొట్టుకున్నా కానీ మీకు పోయినట్టయితే ఈ నెంబర్ గల బండి మా రిజిస్టర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీరు ఏదున్నా లీగల్గా చేసుకోండి. ఎవరికి నమ్మినా కానీ ఎవరికైనా కిరాయికి ఇచ్చినా కానీ లీగల్గా చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆటోలలో అక్కడక్కడ చిన్న చిన్న దొంగ పనులు చేయడం, ఆటోలు తీసుకొని రావడం, దొంగతనాలు చేసుకొని ఆటోల మీద పోవడం అట్లాంటివి జరుగుతుంది. మన ఏరియాలో కొత్త ఆటో, ఈ స్టిక్కరింగ్ లేని ఆటోలు ఎవరైనా కనబడితే మాత్రం మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. ఏమంటే వాడిని తీసుకొచ్చి మీరే ప్రశ్నించండి, ఏ ఊరు, ఎందుకు మా ఏరియాకి ఎందుకు వచ్చావు, ఎవరిని ఎక్కడి నుంచో ప్యాసింజర్ని తీసుకొచ్చినా అంటే అదొక వాళ్ళకు చెప్పుకోవచ్చు. కానీ ప్యాసింజర్ లేకుండా ఉట్టిగానే వచ్చామంటే నైట్ అవర్స్లో, ఎందుకంటే రాబోయేది మనకు ఎండాకాలం కాబట్టి దొంగతనాలు బాగా జరగడానికి ఛాన్స్ ఉన్నది. అప్పటికి మా వాళ్ళు చాలా గస్తీ తిరుగుతున్నారు. మీరు కూడా సహకరిస్తే మాకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ ఆటో స్టిక్కరింగ్ దీన్ని అందరూ వినియోగించుకోవాలి, అన్ని బండ్లకు పెట్టాలి.